Welcome to right nine media. Paschima Godavari జిల్లా తాడేపల్లి నియోజకవర్గం alampuram గ్రామంలో ఎన్ఆర్ఐ బంగార్రాజు ఆధ్వర్యంలో సామూహిక సత్యసాయి వ్రతములు జరిపించారు. సుమారు ఐదు వందల మంది భక్తులు ఈ వ్రతంలో పాల్గొన్నారు. తాడేపల్లి నియోజకవర్గం నుండి నలుమూల నుంచి కూడా సత్యసాయి భక్తులు వచ్చి స్వామివారికి పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
బాబా గారి శతవర్ష జయంతి మహోత్సవ దినాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం అంతా ఈ ఇక్కడ దేశంలో కాకుండా విదేశాల్లో కూడా ఎక్కడ ఎక్కడ ఇచ్చిన సాయినామమే వినపడుతుంది.
మేము ఐదు గంటలకు రావాలి అని నాలుగు ఐదు గంటలకు వచ్చేసాం. అమ్మగారు వచ్చారు, కార్యక్రమం ఎలా జరిగిందన్నది కాదు. తర్వాత ఆ రోజు ఆ ఒక్క తర్వాత రెండో వారం కార్యక్రమం జూలైలో ఇరవై నాలుగు ఈ యొక్క కార్యక్రమం పెట్టారు.
ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి బృహత్తర మహత్తరమైనటువంటి కార్యక్రమాలు, ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచినాయి.
స్వామివారికి
ఈరోజు అందుకే అందరూ ఇక్కడికి రావడం జరిగింది.
ఏకాదశి రోజున పది పనులు చేయాలి చేయాలని చెప్పి పది రోజుల క్రితం నాకు ఫోన్ చేశారు బంగారు జూలై ఇరవై నాలుగు ఈ యొక్క కార్యక్రమం తలపడుతుంది మీరందరూ ఇచ్చారు.
అంతేకాకుండా మొన్న నిన్న కాక మొన్న ఈ ఈ స్థలాన్ని అఫీషియల్గా ఇనాగ్రేట్ జరిగింది. దీన్ని శ్రీ సత్యసాయి రామానంద యోగి రావమ్మ ఆధ్యాత్మిక కళాకేంద్రం అని పేరు పెట్టామండి.
అంటే ఏకాదశి రుద్రం అంటే నాకు తెలియదు, చెయ్యాలి చెయ్యాలి అంటే నాలుగు పెద్దబాబు
సో దీన్ని భక్తులందరూ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కానీ దీనికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి కార్యక్రమాలైనా కూడా ఇక్కడికి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది.
అంటే ఏ తర్వాత
అదేవిధంగా ఈరోజు ఫస్ట్ ఫస్ట్ ఫంక్షను ఇక్కడ చేస్తున్నది ఏంటంటే సత్యసాయి సామూహిక వ్రతాలు చేస్తున్నారు.
సత్యసాయి గారు సత్యసాయి గారు
ఇది ఎందుకంటే ఈరోజు ఈ మాసం కూడా చాలా ఆస్పిషియస్ అయినటువంటి నెల ఇది కాబట్టి ఈరోజు భక్తులందరూ ఇక్కడ చేరి శ్రీ సత్యసాయి వ్రతాన్ని చేస్తున్నారు.
సరే ఫోన్ చేశాను, ఏం కాదు
ఇదేంటంటే సత్యసాయి బాబా గారిని వారి యొక్క అనుగ్రహాశీస్సులు కోరుతూ చేసేటటువంటి ఈ వ్రతం చాలా మహత్తరం, బృహత్తరమైనటువంటిది.
ఓకే మరి అమ్మగారు చూద్దాం సరే గారు మీరు
ఇది సత్యసాయి బాబా గారు ఉన్నప్పుడు ఇది దీన్ని కూడా అనుగ్రహించి మనం అందరికీ భక్తులు ప్రసాదంగా ఇచ్చారు.
అలా కాదు, ఒక్కో రుద్రానికి ఒక్కో ప్రసాదం, ఒక్కో రుద్రానికి ఒక్కో
ఒకటేమో సేవ, ఇంకోటేమో నామస్మరణ. ఈ రెండు రెండు చేతుల్లోనూ పెట్టుకొని ముందుకు నడిస్తే ఆధ్యాత్మిక పురోగతి ఇంకా తిరుగే లేదు.
పదకొండు రకాల ప్రసాదాలు స్వామివారికి అభిషేకం
అది పురస్కరించుకొని ఈ రోజు ఇక్కడ యావత్ భక్త జనానం ఇక్కడికి వచ్చి ఇక్కడ చేరి స్వామివారి యొక్క గ్లోరీని పొద్దు నుంచి ది సుప్రభాతం, నగర సంకీర్తన, అది అయిన తర్వాత ఇప్పుడు ఏకాదశ ఇది రుద్రం కూడా చాంట్ చేసాం. దాని తర్వాత ఇప్పుడు సత్యసాయి సామూహిక వ్రతాలు చేయడానికి భక్తులందరూ ఉన్మోన్మలుకలై కూర్చొని ఉన్నారు. ఇది ఆ పన్నెండు గంటలకల్లా అయిపోతుంది. అయిపోయిన తర్వాత భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇది హండ్రెడ్ భజన్స్ కార్యక్రమాన్ని ఇక్కడ కూడా నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ సత్యసాయి ఆర్గనైజేషన్ వాళ్ళు వీళ్ళందరికీ వాళ్ళందరూ వచ్చిన భక్తులందరికీ మేము మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అది.
శ్రీ sairam. శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఈ రోజున alampuram గ్రామంలో మన బంగారాజు గారి ఆధ్వర్యంలో స్వామివారి దయతో ఉదయం ఓంకార సుప్రభాతాలు, తర్వాత నగర సంకీర్తన, పల్లకీ ఉత్సవం, అలాగే రుద్రపట్టణం, అలాగే ఇక్కడ ఇప్పుడు సత్యసాయి వ్రతాలు మొదలవుతున్నాయి. మధ్యాహ్నం నుంచి ఒంటి గంట నుంచి వంద పాటల భజన కార్యక్రమం జరగబడుతుంది ఇక్కడ. అలాగే ఇక్కడ అన్నప్రసాదాలని స్వీకరించి alampuram గ్రామస్తులందరూ, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. sairam.
అందరికీ. ఇక్కడ ప్రొద్దుటి నుంచి నగరనామ సంకీర్తనలు జరిగినాయి, సుప్రభాతం నగరనామ సంకీర్తనలు జరిగినాయి, ఆ, వేద పఠనం జరిగింది. ఇప్పుడు సత్యనారాయణ సాయి సత్యనారాయణ వ్రతాలు జరుగుతున్నాయండి. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ అందరికీ. ఈ కార్యక్రమం అందరూ చేసుకున్నందుకు అందరికీ sairam అండి. బంగార్రాజు గారికి మరీ మరీ స్వామి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ sairam అండి.
మన sairam మన alampuram గ్రామంలో మన సత్యసాయి ఆధ్యాత్మిక కళాకేంద్రం ఈ యొక్క ఓపెనింగ్ జరగడం జరిగింది. ఓపెన్ చేసిన తర్వాత ఈ యొక్క కళాక్షేత్రంలో స్వామివారి యొక్క అనుగ్రహంతో మన అమెరికా నుంచి బంగార్రాజు గారు రావటం, ఇక్కడ కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఉదయమే తెల్లవారుజామున ఐదు గంటలకు ఓంకార సుప్రభాతంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమయ్యి నగర సంకీర్తన, గ్రామం అంతా కూడా నగర సంకీర్తన చేసి మన షిరిడి సాయిబాబా వారి ఆలయం వద్ద నుండి ఊరేగింపుగా ఈ యొక్క కళాక్షేత్రానికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత స్వామివారిని ఇక్కడ ఆవాహన చేసి కలశ స్థాపన చేయటం మరియు ఈ యొక్క కలశ స్థాపన చేయటం జరిగింది. ఇప్పుడు స్వామివారి యొక్క శ్రీ సత్యసాయి సత్యనారాయణ వ్రతం అనే యొక్క వ్రతాలు సుమారుగా ఒక ఐదు వందల మందితో ఈ యొక్క వ్రత కార్యక్రమంలో పాల్గొనటం జరుగుతుంది. భక్తులంతా కూడా వచ్చారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరికొద్ది సేపట్లో ప్రారంభిస్తాము. సత్యనారాయణ వ్రతం, సత్యసాయి సత్యనారాయణ వ్రతం అనే యొక్క వ్రతాన్ని చేసి స్వామివారికి ఈ యొక్క వ్రతంలో భాగంగా పంచామృతాలతో స్వామివారికి విశేషంగా పురుష సూక్త స్త్రీ సూక్త విధానంగా స్వామివారికి అభిషేకం చేసి, అభిషేక అనంతరం స్వామివారికి అష్టోత్తరంతో మారేడు దళాలు మరియు తులసి దళాలతో వివిధ రకాల పుష్పాలతో స్వామివారికి విశేషంగా అర్చనా కార్యక్రమం జరిగిన తర్వాత స్వామివారు ఏ రకంగా అయితే మనకి జన్మించారు, వారు చేసిన సేవలు ఏమిటి, తర్వాత వారు ఏ రకంగా puttabathi లో తిరిగారు, ఎలా సేవలు అందించారు అనే ఈ యొక్క కార్యక్రమాలు ఒక ఐదు కథలుగా ఈ యొక్క వ్రతంలో రావటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం పూర్తయిన తర్వాత స్వామివారికి మహామంగళహారతి అని చెప్పేసి నూట ఎనిమిది ఒక ఒత్తుతోటి ఒక హారతి, నెక్స్ట్ తర్వాత ఐదు ఒత్తులతో పంచహారతి, తర్వాత నూట ఎనిమిది ఒత్తులతోటి నూట ఎనిమిది తోటి ఒక హారతి, తర్వాత యాభై నాలుగు ఒత్తులతోటి ఒక హారతి, తర్వాత స్వామివారికి మంగళహారతి, మహామంగళహారతి అంటే కర్పూరంతో హారతి ఇవ్వటం జరుగుతుంది. తర్వాత అందరికీ కూడా తీర్థప్రసాద వినియోగము, మంత్రపుష్పాలు, తర్వాత వేదాశీర్వచనం, మొత్తం వచ్చిన వారి అందరికీ కూడా వేదంతో ఆశీర్వచనం చేయటం జరుగుతుంది. అనంతరం ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రం వారు వచ్చిన భక్తులందరికీ కూడా విశేషంగా ఆ అన్నప్రసాదాన్ని, నారాయణ సేవ, ఎంతమంది వచ్చినా సరే భక్తులకి నారాయణ సేవ ఏర్పాటు చేయటం జరిగింది. అందరికీ కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి తరిస్తారని కోరుకుంటున్నాం. sairam.